Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఏం లేదండి, ఇప్పుడు వర్షాకాలము జ్వరాలు బాగా వస్తున్నాయి కదండి. దానికి నేను ఆయుర్వేదం మందు మీకు చూపిస్తున్నానండి. ఊరికి హాస్పిటల్ పోయి మందులు వేసుకున్న దానికంటే ఇవాళ ఒక రకం అయితే నేను చూపిస్తున్నాను. ఇవి మిరియాలండి. ఇవి మిరియాలు తీసుకోవాలి. తీసుకొని దీన్ని మెత్తని చూర్ణంగా దంచుకోవాలి. ఒక్క సెకండ్ చూడండి, ఇది పౌడరు మెత్తగా అయిపోయింది కదండి. ఈ పౌడర్ని మనం ఇలా మెత్తగా అయిందండి. ఈ పౌడర్ని తీసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత తులసి ఆకులు అండి, ఇవి తులసి ఆకుల్ని తీసుకొని మనం దంచుకోవాలి. మొత్తం తులసి ఆకులు వేసి దంచకముందు మీకు ఇంకొకటి విషయం కూడా చెప్తానండి. మనకి బాగా తెమ్మడ జామ్ అయిపోతుందండి ఊపిరితిత్తులకి, అసలు శ్వాస తీసుకోవడం కూడా కష్టమవుతుంది కదా. అలాంటి టైంలో మనము ఇగో ఇన్ని తులసి ఆకులు తీసుకొని మనం నోట్లో వేసుకొని నమలాలండి. మంచిగా నమిలి మెల్లిగా మింగేసేయాలి. ఇట్లా రోజులో 2-3 సార్లు చేశారనుకోండి, మీకు తెమ్మడ ఇట్లా దగ్గు రాకుండా కఫం గట్టిగా అయిపోయి ఉంటుంది కదండి, అది పలసగా అయిపోతుంది అన్నమాట. పలసగా అయిపోయి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దాంతో ఒక 2-3 రోజులు తీసుకుంటే సర్ది దగ్గు కూడా మీకు కంట్రోల్ అవుతుందండి ఈ ఆకుని. మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నాను, రెండో విషయము. ఈ ఆకు ఉంటుంది కదండి, మన పెదాలు బాగా చలికాలంలో కానీ కొందరికి ఎలర్జీతో ఉబ్బుతాయండి. బాగా ఉబ్బి ఇట్లా పగిలినట్లు అవుతాయి అన్నమాట. లోపటి నుంచి బయట దాకా కూడా బాగా ఉబ్బుతాయి. అలాంటి టైంలో ఈ ఆకులు రోజుకి ఇప్పుడు నేను చెప్పినట్టే ఒక 4-5 ఆకులు ముఖం కడుక్కోగానే రోజు తినాలండి. తినాలి కానీ టీ తాగొద్దండి. టీ తాగొద్దు, వేడి వేడి వస్తువులు మాత్రం తినొద్దండి. టీ బంద్ చేసేయాల. ఈ మళ్ళీ మన పెదములు మంచిగా నార్మల్గా వచ్చిందాక మంచిగా పనిచేస్తుందండి. సెప్టిక్ కూడా కాకుండా పెదాలని కాపాడుతుంది అన్నమాట ఈ ఆకు. ఇది మొత్తం ఇప్పుడు ఇందులో వేసి మనం మెత్తగా దంచుతున్నాను. చూడండి, ఇలా మనము మెత్తగా దంచుకోవాలండి. కనిపిస్తుందండి దంచింది.
ఎందుకంటే ఒకరిద్దరు సరిగ్గా కనిపిస్తలేదని అన్నారు, అందుకని మీకు కనిపించేలాగా పెడుతున్నాను అనమాట. ఇలా మెత్తగా అయింది కదండి. ఈ మెత్తగా అయిన దాంట్లో ఇంకా వేరే పండ్లకు కూడా ఇది తులసి అగ్గముని ఏం చేయాలంటే కాటిలాగా దంచాలండి. దంచి దీంట్లో పసుపు కలిపి మనం ముఖానికి అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుంటే మొటిమలు కానీ చిన్న చిన్న కురుపులు కానీ ఉంటే పోతాయండి. అట్లనే పసుపు, అది కస్తూరి పసుపు దొరుకుతుంది అనమాట. ఏదంటే అది వేసుకోవద్దు. దీంట్లో కొంచెం కస్తూరి పసుపు కలుపుకొని నిమ్మకాయ రసం కలపాలండి. నిమ్మకాయ రసం కలుపుకొని గజ్జి, తామర ఇలాంటివి ఎక్కడన్నా ఉంటే చర్మ వ్యాధులకి మనం అప్లై చేస్తే ఆ చర్మ వ్యాధులు అన్నీ సమూలంగా తగ్గిపోతుంది అనమాట. ఇలా మెత్తగా దంచిన తర్వాత దీంట్లో అప్లై చేయాలి, నిమ్మరసం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మనం ఎందుకు చేస్తున్నాం? జ్వరం కోసం కదా మనం చేసేది. చేస్తూ ఇవన్నీ చెప్తున్నాను, మీరు తయారు చేసుకుంటారని. ఇది మిరియాల పొడి కదండి, దీంట్లో వేసేసేయాలి మనం. వేసిన తర్వాత మళ్ళీ దంచుకోవాలండి మెత్తగా. ఇదిగోనండి, మొత్తం ఇలా మెత్తగా నలిగిందండి. నలిగిన తర్వాత మనము బఠానీ గింజలాగా మనం ట్యాబ్లెట్ని తయారు చేసుకోవాలండి. ఇలా ఇది ఎండితే చిన్నగా అవుతుందండి. ఇలా తయారు చేసుకొని మనం అలా ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. మనము ఇలా ట్యాబ్లెట్స్ తయారు చేసుకున్నాం కదండి. చేసుకున్నాం కదా, వీటిని నీడలో మనము ఆరబెట్టాలి. ఆల్రెడీ మనకి జ్వరం ఉందనుకోండి, ట్యాబ్లెట్ చేసుకొని పచ్చిగా ఉన్నప్పటి నుంచి కూడా మనం మింగాలండి. చేసుకున్నాం కూడా ఎమ్మటే మింగేసేయచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావన్నమాట. ఇంకా మంచిగానే పనిచేస్తుంది. నీడన ఆరబెట్టి మంచిగా ఎండాలండి, గలగలంటూ ఎండాలండి. ఎండిన తర్వాత శుభ్రమైన గాజు సీసాలో మంచిగా కొంచెం ఎండలో పెట్టి ఆ గాజు సీసాని మంచిగా నీట్గా చేసి ఆ గాజు సీసాలో మనం వీటిని భద్రపరచుకోవాలి. ఏమాత్రము పచ్చిగా ఉన్నా కానీ బూజు వస్తాయండి ట్యాబ్లెట్లకి. గమనించండి ఈ విషయము.
చూడండి, మనం మొత్తము ఇలా ట్యాబ్లెట్లు తయారు చేసుకున్నామండి. ఈ ట్యాబ్లెట్ తయారు చేసుకున్నవి గోరువెచ్చని నీటితో జ్వరం బాగా ఉంటే రెండు రెండు వేసుకోవాలండి. ప్రొద్దున, మధ్యాహ్నం, రాత్రికి రెండు రెండు ట్యాబ్లెట్లు వేసుకోవాలా. ఒక 4 రోజులలో మీ జ్వరం కంప్లీట్గా తగ్గిపోతుంది, ఏం లేకుండా. వరుస జ్వరం అండి. వరుస జ్వరాలు అంటే వస్తూ పోతూ ఉంటాయి కదా, ఆ జ్వరాలకి ఇది పనికొస్తుంది అనమాట. అట్లనే వైరల్ ఫీవర్కి ఎలాంటి ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గుతుంది అన్నది నేను మరొక వీడియోలో చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. షేర్ ఎందుకు చేయమంటున్నానంటే చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా చేసుకొని వాడుకుంటారండి. ఎమర్జెన్సీలో కానీ హాస్పిటల్ దగ్గరగా ఉండవు కొందరికి. ప్రతి ఇంట్లో ఉండవలసిన చెట్టు తులసి మొక్క. ఇదండి ఈనాటి వీడియో.